త ఏ రంగంలో ముందుకెళ్లాలన్నా వ్యక్తిత్వ వికాసంతో పాటు ఎదుటివారిని గౌరవించడం చాలా ముఖ్యమని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె మన్మథరావు అన్నారు గుంటూరు జిల్లా నంబూరులోని వాసరెడ్డి వెంకటాద్రి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్నాతకోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన పది మంది విద్యార్థులకు బంగారు పథకాలు ప్రశంసా పత్రాలు అందజేశారు మొత్తం ఒక వెయ్యి నూట పదహారు మంది పట్టభద్రులకు డిగ్రీలు ప్రదానం చేశారు కాలేజీ నుంచి బయట ప్రపంచంలోకి అడుగుపెడుతున్న విద్యార్థులు సమాజం పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు నిత్య విద్యార్థిగా ఉంటూ గమ్యం వైపు సాగాలని పిలుపునిచ్చారు విద్యార్థులు అవకాశాలను అందిపుచ్చుకుంటూ సవాళ్లను అధిగమిస్తూ ఉన్నత శిఖరాలను చేరుకోవాలని వివిఐటి చైర్మన్ విద్యాసాగర్ సూచించారు ఈ వేడుకల్లో భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విషధారణలు విద్యార్థులు ఆకట్టుకున్నారు అయిపోతున్న పరిస్థితి ఎందుకంటే దాని వృత్తి ఆ వృత్తిలో అది భాగం అయితే దాన్ని వృత్తిలోనే వృత్తిపరంగా చూడండి దాన్ని వ్యక్తిగతంగా జీవితాల్లోకి ప్రవేశపెట్టుకోవాలనుకుంటే ఏ జీవితం అయితే మనకు కావాలి దాన్ని కాపాడుకోవాలంటే ఎవరి జీవితం వాళ్ళ చేతిలో ఉండదు చెయ్య కలమా అనే ఆలోచన కన్నా దాన్ని గురించి తెలుసుకొని ఇలా చేయగలిగితే బాగుండు ఇలా చేయాలి అన్నటువంటి ఒక పట్టుదల

Try to be good to them always. Believe me, if you are good, you will be happy inside. This small message, please remember that. Thank you. All the good wishes.